జిల్లా కేంద్రంలోని వాసవిమాత ఆలయంలో వాసవి కన్యకా పరమేశ్వరి మాత విగ్రహం పునఃప్రతిష్ఠ మహోత్సవం సోమవారం దక్షిణామ్నాయ శృంగేరి జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీ తీర్థ మహాసన్నిధానం జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం వార్ల దివ్య ఆశీస్సులతో వారి ఆదేశానుసారం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా విగ్రహము పునఃప్రతిష్ఠ దేవతా శివలింగము వినాయక విగ్రహాల నూతన ప్రతిష్టలో సోమవారం లక్ష్మీ గణపతి హవనము, చండీ హవనము, కళాపకర్షణ నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో అధ్యక్షులు పట్టణ ఆర్యవైశ్య సంఘం, వాసవి మాత ఆలయ కమిటీ, పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం, వాసవి సేవాదల్, ఆర్యవైశ్య యువజన విభాగం, ఆర్యవైశ్య వాడకట్టు సంఘాలు, కార్యవర్గం, భక్తులు, మాతలు తదితరులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
గురుభ్యో నమః. శృంగేరి జగద్గురు శ్రీ భారతీ తీర్థ స్వామి వారలు, గురు విధుశేఖర భారతి స్వామివారల పాదపద్మాలకు నమస్కరిస్తూ వారి సూచనల మేరకు సూచనల మేరకు వారి శిష్య బృందం ఒక పదిహేను రోజుల కింద మన వైశ్య భవన్లోకి అంటే కన్యకా పరమేశ్వరి ఆలయంలోకి సందర్శించడం జరిగింది. వారి సూచనల ప్రకారం అమ్మవారు భిన్నమైనందున ఇంకొక నూతన విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు పునఃప్రతిష్ఠించేందుకు వారు సూచించడం జరిగింది. వారి సూచనల మేరకే అలాగే ఏక విగ్రహం మీద పూజలు ఉండాలనే ఉండద్దు అనే ఆలోచన మేరకు ఒక శివ శివుని విగ్రహం అంటే లింగం, శివలింగం, అలాగే శక్తి గణపతి, ఈ రెండు విగ్రహాలు ఉపాలయాలుగా నిర్మించదలుచుకున్నాం కాబట్టి వాటి స్థానం లోపల ఉన్న కన్యకా పరమేశ్వరి ఇప్పటి విగ్రహాన్ని తొలగించే విధంగా కళాపర్శన కార్యక్రమం అంటే అమ్మవారి శక్తులను ఆ కలశంలోకి ఆహ్వానించి నిత్య పూజలు అందుకునేందుకు కింద మన ఏదైతే మూల స్తంభం ఉందో అక్కడికి మార్చి నిత్య పూజలు అందేందుకు స్వామివారు సూచించడం జరిగింది. వారి సూచనల మేరకే అంటే ఇందులో పైన రిపేర్ చేయాలి కాబట్టి ఆ రిపేర్ ఉన్న అమ్మవారు ఉండగా రిపేర్ చేసే పరిస్థితి ఉండదు కాబట్టి ఈ కళాపకర్షణ కార్యక్రమాన్ని ఈ రెండు నెలల ముందర చేయడం జరిగింది. చాలా మంది తమ అనుమానాలు రేకెత్తించారు, శూన్య ఆలయం అనుకుంటారు, కానీ అది చాలా తప్పు. గురువారి సూచనల మేరకు ఆ కళా ప్రదర్శన అంటే అమ్మవారు ఉన్న విధంగానే, అంటే ఇప్పుడు విగ్రహంలో ఉన్న శక్తులన్నీ ఆ కలశంలో ఉంటాయి కాబట్టి అదే పద్ధతిలో నిత్య పూజలు అందుకుంటాయి. అందరూ ప్రతిరోజు ఏ విధంగా వస్తారో అదే విధంగా వచ్చి కింద వారి ఎక్కడైతే కలశం యొక్క ఏర్పాటు చేస్తున్నామో ఆ స్థానం పోయి దర్శనం చేసుకోవచ్చు. భాస్కరయ్య గారు నిత్యం ఏ విధంగా ఇప్పుడు ఇదివరకు చేశారో అదే పద్ధతిలో నూతన విగ్రహం ప్రతిష్టాపించక ముందు ఈ కలశం యొక్క పూజలు జరుగుతాయి. ఆ పూజలు దర్శించుకోవాలని భక్తజనులందరికీ, ఆర్యవైశ్య మాతా సోదరులందరికీ, సోదర సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే స్వామివారు ఒక మంచి విషయాన్ని సూచించారు. వాస్తవానికి ఒక నూతన ఆలయాన్ని ప్రతిష్టలో భాగంగా ఉండే ఆ ఆ యొక్క ఆశీర్వాదం కంటే ఇప్పుడు పునర్నిర్మాణం అంటే ఒక ఇబ్బంది అయినటువంటి ఇబ్బంది అయినటువంటి అంటే భిన్నమైనటువంటి విగ్రహ యొక్క పునఃప్రతిష్టలో పాల్గొంటే వెయ్యి రెట్లు వెయ్యి రెట్లు అలాంటి పుణ్యాలు కలుగుతాయని అందరికీ స్వామివారు సూచించడం జరిగింది. ప్రతి గడప నుంచి ఇంట్లో వైశ్యులు ఉన్నటువంటి ప్రతి గడప నుండి ఈ బహున్నతమైన కార్యక్రమంలో పాల్గొనాలని ఆ వాసవి మాత అమ్మవారిని కోరుకుంటున్నాను, మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను. జై వాసవి మాత, జై జై.